ముందు ముందు ఎటువంటి కష్టాలు వస్తాయి, మనుషులు ఎలా ఉండాలి, ఎటువంటి ప్రమాదాలు వస్తాయి?
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి.
ఉమ్.
ఇంకా ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంకా ఆ ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆ దాన్ని ఎప్పటికైనా నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్తగా ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని దలుచుకోవాలి. దేవుని దలుచుకొని లేవనే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని బట్టకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళకొని సూదాన్ని పెట్టి ఈరోజు గుడికి పోయొచ్చు సరి. అలా ఏదుండా సైతాన్ ఉండ కష్టాలు ఉండ తొలిగిపోతాయి. ఆడవాళ్ళని ఎప్పటికే నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉండాలికి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలుకొని తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమకూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కరి కాడ లక్ష తీసుకుంటున్నాయి. ఒకరికి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు చెప్పి నాకు లక్ష. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలు బండ్లు ఈ తాకట్టు పెట్టి దానికి పోతుండు. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు దిగి పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వు పెట్టి కాకలు బొట్లు పెట్టి పోను పని చేసుకో, కష్టపడు, వ్రతం చేసుకో, భర్తతో ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏందో చేస్తాడు. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి వాళ్ళకి వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు వదిలిపెడుతుంది. ఇది కాపం రాదా? ఏ లక్ష ఇచ్చి వదినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు, అట్లాంటి శాతాలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాడికి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోదు దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతాయి. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మొడమపూలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మొడమపులు అవుతుండ్రు. మనం తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు దొడ్లు ఉంటాయి. కరోనాలో పోతారు. బ్రహ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండాలికి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేవుని ప్రకారం పోతాడు, వాడు కానీ మగోడు కానీ. ఎప్పటికైనా ఆడవాటిని నమ్మకూడదు. అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అలా చేస్తున్నారు కొంతమంది వాడు పిచ్చిలో పడి. అటు అటు మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాళ్ళు ఎత్తాయి, ఇస్తే ఏమంటారా? అదే అదేం పోలీసులు చెప్పయ్యా? అమ్మ అడుగుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి.
అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాటిని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమంటారా, డబ్బులు ఇచ్చినోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది దగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకొని ఒక పెళ్లి చేసుకొని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. ఇటు వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకటి లక్ష అంటే మాటలా స్వామి? యాదృచ్ఛిత లేనోడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆయన చేస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మాని వచ్చి ఏడ్చిండు. ఏడితే అవన్నీ పోతే హాయిల్ బంకులు మూడు లక్షలు తీసుకున్నట్ట. నేను చూసుకుంటాడా డబ్బులు అయిపోతే నేను ఏం చేస్తావు? ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతాయికి బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు తీసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చిండు. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుండు. ఉండి ఇక్కడ రెండు సంతలో ఆయన బతుకుతుండు, అవి తీసేసిండు. అట్లా బతుకున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారింది. దేశం ఎప్పుడాలు పొదుగుతుంది, పొదుగు పొద్దుపడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారింది. దాని తెలుగు ఒకటే చూపు, అది డబ్బు కోసం వేసాలు వేస్తుంటాయి. అట్లాంటి వాటిని పట్టుకొని పోలీసులు ఉండేవాళ్ళు శిక్షిస్తే సరి, ఒకదాన్ని శిక్షించి అందరికి సిగ్గు వస్తుంది, మానుకుంటాయి. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు మెలకొని ఉంటున్నారు. అదేనా పోలీసులు? అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి జరుగుతుంది, వస్తే మంచి జరుగుతుంది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగళకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు సలనా పొద్దు లేతే ఇరు సలనా పొరు సలనా ఇంట్లో సలనా పాడి పంట గొడ్డు బిడ్డ అని దండం పెట్టుకోవాలి. అట్లా వాళ్ళకి ఏమీ రాదు. దేశం మారిపోయింది అయ్యా. బ్రహ్మంగా చెప్పి నీరు ఇంత కూడా తప్పదు.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు ఏమైనా చేయవచ్చా? ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది మకర రాశి?
ఆహా రాసా
మకర రాశి
బాగా
వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఏమి కనపడట్లా
ఏం రాదు ఈ సంవత్సరం, రావురా రావు.
ఈ సంవత్సరం రావు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారి ఆరోగ్యం ఎలా ఉంటుంది?
పర్లా నిదానంగా బాగానే ఉంది.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దాంపత్య జీవితం ఎలా ఉంటుంది మకర రాశి వారి?
బాగా
వాళ్ళ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశిలో ఉన్న పోలీసు, లాయర్లు ఆ వ్యవస్థలకి ఎలా ఉంటుంది?
బాగా వాళ్ళ బా
వాళ్ళ మకర రాశి వాళ్ళు
పోలీసులు బాగా లాయర్లు బాగా
పోలీసులు బాగా, లాయర్లు బాగా. చదువులు ఎలా ఉంటాయి? బాగా చదువుతారా లేదా
బాగుంది.
విద్యార్థులు?
ఈ సంవత్సరం ఉద్యోగాలు వస్తాయి చదువుకుంటే బాగా పాస్ అయితే.
మంచి ఉద్యోగాలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి వారు ఇల్లు ఏమన్నా మొదలు పెట్టడం జరిగిందా? ఇల్లు కానీ ఖాళీ భూములు కొనడం కానీ ఏమైనా జరుగుతుందా
కొంచెం
అంటారు.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సినిమా సినిమా రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది? కొత్త సినిమాలు ఏమైనా తీయొచ్చా? తీసిన సినిమాలు బాగా ఆడతాయా లేదా?
పర్లా
అట్లా ఇప్పుడు ఇప్పుడు మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు? ఆరోగ్యం బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
మరే సొంటి చేస్తారా? సొంటి ఆరు కేజీ కేజీన్నర తాటి బెల్లం సొంటి ఎత్త చేసి ఆరబెట్టండి కడిగి. సొంటి మొత్తం నీళ్ళకి తాటి బెల్లం ముద్ద మట్టి కొట్టి ఆరోగ్యం బాగా నాకు తినండి. దగ్గు వచ్చిన వాళ్ళకేమో చూసేమని తినండి. ఆకులు పాకు దెబ్బలు బాది అయ్యా తిని రేపు మా నీళ్ళు పోసుకొని వాళ్ళ కూడా ఏరే ఉంచు ఉతుక్కొని ఉంటే మా మంచి జరుగుతుంది దగ్గు ఉన్న వాళ్ళకి. అది
వ్యాపారాలు బాగా కలిసి రావాలంటే మకర రాశి వారు ఏం చేయొచ్చు?
గుడికి అమ్మవారి గుడికి జమ్మి చెట్టు పూజ చేయమను.
ఎలాంటి గుళ్ళకి వెళ్తే బాగుంటుంది? ఎలాంటి దానాలు చేయొచ్చు పేద బ్రాహ్మణులకి?
నల్ల నువ్వులు, నల్ల మినువులు, బుడ్డ శనగలు చేస్తుంది గుడ్డలు పెట్టవచ్చు, మంచిది. ఇప్పుడు కాదు, కార్తీక మాసంలో పెడితే మంచిది.
కార్తీక మాసం, మాఘ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ.
మాక మాఘ మాసంలో పెడితే మంచిది. ఆ రెండు. ఇప్పుడు సూర్య మాసం ఇది వద్దు.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చాలా మంది జాబులు పోతాయి అంటున్నారు. కుంభరాశి వాళ్ళ జాబులు ఏమైనా పోయే అవకాశం ఉందా? ఉద్యోగాలు పోవడం, జీతాలు సరిగ్గా టైంకి రాకపోవడం,
పావు పావు పోతే
ఉద్యోగాలే పో కొత్త ఉద్యోగాలు ఏమైనా చేయొచ్చా?
పోతే ఏమి ఏం తింటారు బావులే, అవి ఉద్యోగాలు బాగుపాలు డబ్బులు ఈతలే బాగా ఐదు నెలలు ఆరు నెలలు ఇప్పుడు తల్లి అందరు చల్లగా ఉండాలి. ఏందమ్మా
వాళ్ళు ఏమైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయొచ్చా? నష్టపోతారు. నష్టాలే చెప్పారు కుంభరాశి వారు. కానీ పరిహారాలు ఎలాంటివి చేసుకోవచ్చు? వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు? ఎలాంటి గుళ్ళకి వెళ్ళొచ్చు?
ఇందా చేసినమ్మా గొల్లకి అన్నిటికి పోవచ్చు. శివుడి గుడికి ఎక్కువ పోతే నేను
ఎలాంటి దానాలు చేయొచ్చు?
ఇంకేంగా బ్రాహ్మలకి ఎత్తుతారు నల్ల మినులు, నల్ల నువ్వులు, శనగ బుడ శనగలు.
చేస్తే బాగుంటుంది.